Traffic rules పాటించకుండా యువత రెండవసారి పట్టుబడితే క్రిమినల్ కేసులు నమోదు చేస్తామని సిద్దిపేట ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ హెచ్చరించారు. అధిక శబ్దం చేస్తూ కాలుష్యం చేసే సైలెన్సర్లను బిగించి బైకులు నడిపితే కఠిన చర్యలు తీసుకుంటామని అన్నారు. సిద్దిపేటలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ ఆవరణలో శబ్ద కాలుష్యం చేసే బైక్ల 53 సైలెన్సర్లను రోడ్డు రోలర్తో సిద్దిపేట ట్రాఫిక్ పోలీసులు ధ్వంసం చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఏసీపీ సుమన్ కుమార్ మీడియాతో మాట్లాడారు. తల్లిదండ్రులు పిల్లలు ఏం చేస్తున్నారో అబ్జర్వ్ చేయాలని సూచించారు. వాహనాలు వేగంగా నడిపి ప్రమాదాలకు కారణమైతే కేసులు నమోదు చేస్తామని పోలీసులు హెచ్చరించారు. అలాగే అతివేగంగా వాహనాలు నడుపుతూ ర్యాష్ డ్రైవింగ్ చేసే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తామన్నారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ వాహనాలు నడపాలని కోరారు.
గత కొంతకాలంగా యూత్ ఈ సైలెన్సర్లు ఫిట్ చేసుకొని సౌండ్ పొల్యూషన్ క్రియేట్ చేస్తూ స్పీడ్గా వెళ్తూ క్రమశిక్షణ రహితంగా, తర్వాత ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా వెళ్తున్నటువంటి యూత్పై స్పెషల్ డ్రైవ్ నిర్వహించి 53 సైలెన్సర్లను పట్టుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా వాళ్ళ మీద కేసులు కూడా బుక్ చేయడం జరిగింది. తర్వాత ఆ సైలెన్సర్లను తీసి ఆ 53 సైలెన్సర్లను ఈరోజు సిద్దిపేట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఇక్కడ ధ్వంసం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా యూత్ గమనించాల్సింది ఏంటంటే, ఈ సైలెన్సర్లను పెట్టుకొని ఆనందంగా స్పీడ్గా వెళ్తూ ప్రమాదాలకు గురై చాలామంది చనిపోవడం జరుగుతుంది. వితౌట్ హెల్మెట్ లేకుండా నడపడం, తర్వాత అత్యంత స్పీడ్గా నడపడము, తర్వాత ఈ సైలెన్సర్ను ఒకటి ఫిట్ చేసుకొని ఆనందంగా వెళ్తున్నాం అనుకుంటారు, కానీ వాళ్ళ కుటుంబాల్లో విషాదాన్ని నింపుతూ ఎంతోమంది చనిపోతున్నారు. కాబట్టి ఈ విషయాన్ని గ్రహించాలి. ముఖ్యంగా మేము రాబోయే రోజుల్లో సిద్దిపేట పట్టణంలో ఎవరైతే రెండోసారి కూడా దొరికితే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు కూడా బుక్ చేస్తాము. అంతేకాకుండా ఆ బండి కూడా సీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత విద్యార్థులు ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే, ఒకసారి క్రిమినల్ కేసులు బుక్ అయితే వాళ్ళ ఫ్యూచర్ కూడా చదువులో కూడా, తర్వాత ఉద్యోగ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఎదురవుతాయి. కాబట్టి చాలామంది యూత్ గ్రహించాలి. ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఇటువంటి వారి పట్ల జాగ్రత్తగా ఉండాలి. తల్లిదండ్రులు హెచ్చరిస్తే పిల్లలు మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా తల్లిదండ్రులు కూడా ఈ విషయాన్ని గ్రహించి పిల్లలను చక్కటి దారిలో నడిపించాలని కోరుకుంటున్నాం.